దేవర సినిమాతో ఫ్యాన్స్లో మొదలైన పూనకాలు కామన్ ఆడియన్స్ని నిదానంగా చేరాయి. ఫ్యామిలీ ఆడియన్స్ దూరమయ్యారని ఫిలిం టీం కంగారు పడేలోపు మాస్లో ఊపు మొదలై వసూళ్ల లెక్కే మారింది. దానికి కారణం అసలు ఆకలితో కరువులో ఉన్న మాస్ ఆడియన్స్కి ఫుల్ మీల్స్ పెట్టింది దేవర. ఎంతసేపు ఒక మాదిరి ప్రయోగాలు, కాదంటే ఫ్యామిలీ డ్రామాలు, అవి కూడా బాక్సాఫీస్ని పెద్దగా కుదిపేయలేదు. లాస్ట్ ఇయర్ సలార్, ఈ ఏడాది కల్కి, ఈ రెండింటి తరువాత ఏదైనా సినిమా వచ్చి మాస్ మతి పోగొట్టిందంటే అది దేవరనే. ఒక రకంగా పుష్ప సినిమాకు ఎదురయ్యే సమస్య ఈ మూవీకి వచ్చింది. మొదట్లో పుష్ప రాగానే ఫ్లాప్ అనేశారు. మాసిపోయిన జుట్టు, బట్టలు తప్ప మ్యాటర్ లేదన్నారు. కానీ మనీ ఫ్లో చూసి మాసిపోయింది సినిమాలోని హీరో బట్టలే తప్ప కంటెంట్ కాదని క్లియర్ చేశాయి కలెక్షన్స్. అచ్చం అలాంటి పరిస్థితే దేవరకొచ్చింది. మరో 2 నెలల వరకు దేవర వసూళ్లకి డోకా లేదు.
ఆకలి మీదున్న వాళ్ళకి వెజ్ మీల్స్ దొరికితేనే పండగ. అలాంటిది నాటుకోడి బిర్యానీ దొరికితే ఇక నోట్లో పూనకాలే. అదే జరుగుతోంది గత కొన్ని నెలలుగా. జనాలు థియేటర్స్కి రావట్లేదు. వందలు వేలు పెట్టి థియేటర్స్కి జనాలు వచ్చేంత గొప్ప సినిమాలు రాకపోవడమే దీనికి కారణం. నిజానికి కల్కి రిలీజ్ కాకముందు వరకు కొన్ని సింగిల్ థియేటర్స్ మూసేశారు కూడా. కల్కి వచ్చాకే సింగిల్ స్క్రీన్స్కే కాదు, మల్టీ స్క్రీన్స్ కూడా వసూళ్ల కళొచ్చింది. కట్ చేస్తే ఆ తర్వాత మళ్ళీ సీన్ రిపీట్. కల్కి వచ్చి వండర్స్ చేసి వెళ్ళింది. ఇప్పుడు ఓటీటీలో దుమ్ము దులుపుతోంది. కానీ థియేటర్స్లో మాత్రం దోమలు ఈగలు తప్ప జనాలు లేని సిచ్యువేషన్. దానికి కారణం జనాలకు ఎంటర్టైన్మెంట్తో ఆకలి తీర్చే ఓ రేంజ్ మూవీలు రాలేదు. కానీ దేవరొచ్చాక ఆ ఆకలికి తగ్గ ఫుల్ మీల్స్ దొరికినట్టయింది. బేసిక్గా ఆడియన్స్లో ఈ 2-3 ఏళ్లలో చాలా మార్పు వచ్చిందన్న విషయం చాలామంది మర్చిపోతున్నారు. నెలాగితే ఓటీటీలో సినిమా వచ్చేస్తుంది కాబట్టి మీడియం రేంజ్ మూవీలు టీవీలో చూస్తే సరిపోయే సినిమాల్ని ఎవరూ థియేటర్స్కి వెళ్ళి చూడట్లేదు. టికెట్లు, మధ్యలో స్నాక్స్, రాను పోను ఛార్జీలు ఇవన్నీ వందలు కాదు వేల కొద్ది ఖర్చుగా మారుతున్నాయి. అందుకే థియేటర్స్కి వెళితే ఈ సినిమాను బిగ్ స్క్రీన్ మీద తప్ప చిన్న స్క్రీన్లో చూడలేము అనేటువంటి మూవీలకే వెళుతున్నారు. లాస్ట్ ఇయర్ సలార్, మొన్న కల్కి, ఇప్పుడు దేవర. వీటిని స్మాల్ స్క్రీన్లో చూస్తే ఆ కిక్కు, ఆ మజా రాదు. అందుకే దేవర లాంటి మూవీ రాగానే బిగ్ స్క్రీన్లో టికెట్ ఖర్చుకి తగ్గ ఎంటర్టైన్మెంట్ కన్ఫర్మ్ అయ్యే జనాలు క్యూ కడుతున్నారు. కేవలం కేవలం లార్జర్ దాన్ లైఫ్ అనిపించేలా సినిమా తీస్తే చాలా, ఎంటర్టైన్మెంట్ ఉండొద్దా అంటే అక్కడే లెక్కలు మారుతున్నాయి. దేవర పక్క ఊరమాస్ మూవీ. అందుకే రివ్యూల నుంచే కాదు, ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి అక్కడక్కడ కాస్త నెగిటివ్ టాక్ వస్తున్నా మాసెస్లో మతిపోయే రెస్పాన్స్ వస్తోంది. ఇక ఫ్యామిలీ ఆడియన్స్లో కూడా నెగిటివ్ టాక్కి కారణం ఆ మూవీ మీద బయట జరుగుతున్న నెగిటివ్ ప్రచారమే. ఏదేమైనా ఎగ్జిబిటర్స్ని, డిస్ట్రిబ్యూటర్లని, మొత్తంగా పాన్ ఇండియా లెవెల్లో సినిమా హాళ్ళని దేవర కాపాడుతోంది. కల్కి తర్వాత దేవరకే క్రెడిట్ దక్కుతోంది. ఇంత ఆకలి మీద ఉన్నారు కాబట్టి దేవర లాంటి మాస్ మూవీకి వసూళ్ల వరద రోజు రోజుకి కనీసం 25% పెరుగుతోంది. కాబట్టి 20 రోజుల వరకు వెయిట్ చేయకుండానే దేవర దసరా లోపే 1000 కోట్ల క్లబ్లో చేరే అవకాశం కనిపిస్తోంది.